హాయ్ అండి. ఆంధ్రప్రదేశ్లో తల్లికి వందనం పథకంపై అసెంబ్లీలో క్లారిటీ ఇచ్చిన మంత్రి నారా లోకేష్ గారు, ప్రభుత్వం జారీ చేసిన జీవోలో ప్రతి విద్యార్థికి కాకుండా ప్రతి తల్లికి అని వచ్చిన కథనంపై వైసీపీ ఎమ్మెల్యేలు వ్యతిరేకించారు. హామీలపై కూటమి నేతలు ఎన్నికలకు ముందు ఒకలా, ఎన్నికల తర్వాత ఒకలా వ్యవహరిస్తున్నారని, దీనికి బదులుగా అసెంబ్లీలో మంత్రి నారా లోకేష్ గారు సమాధానం ఇస్తూ ఈ యొక్క తల్లికి వందనం పథకాన్ని బడికి పంపే తల్లికి ఎంతమంది పిల్లలున్నా వారందరికీ ఈ పథకం అమలు చేయబోతున్నట్లు తీర్మానం చేశారు. అయితే ప్రభుత్వం దీనిపై కొన్ని షరతులు అమలు చేయనున్నట్టు తెలిపింది. దీనికోసం ప్రతి విద్యార్థికి 75% హాజరు శాతం ఖచ్చితంగా ఉండాలి అని తీర్మానం చేసింది. అయితే ఈ యొక్క పథకాన్ని 2024-2025 అకాడమిక్ సంవత్సరంకు గాను 2025 జనవరి లేదా ఫిబ్రవరి నెలలో అమలు చేయబోతున్నట్టు వినికిడి. కావున ఈ తల్లికి వందనం పథకంపై వచ్చే సమాచారాన్ని ఎప్పటికప్పుడు మీకు తెలియజేయాలనుకుంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి.